ఆదికేశవ రమ్యతో ఇలా అంటూ ఉంటాడు. ఎలాగో డిఎన్ఏ టెస్ట్లకి వాళ్ళిద్దరినీ లోపలికి తీసుకుని వెళ్ళారు. ఎందుకు రమ్య మనం ఇంకా ఈ నిజాన్ని దాచడం? వెంటనే మల్లిక దగ్గరికి వెళ్ళి గౌతమే నీ కన్న తండ్రి అని నిజం చెప్పేద్దాం. ఎందుకు ఇంతవరకు వచ్చాక ఆ నిజం బయటపడక తప్పదు. ఆ నిజం బయటపడే లోపే మనమే ముందు చెప్పేశామంటే మన విలువని మనం దాచుకున్నట్టే కదా అని చెప్పి అంటాడు. అది వినగానే రమ్య అయితే అలా ఎలా అంటారండి, నా కొడుకు ప్రాణాలే నాకు ముఖ్యం. మల్లిక లేకపోతే నా కొడుకు బుజ్జి బ్రతకడు. అందుకే నేను మల్లిక కోసం ఏదైనా చేస్తాను అని చెప్పి అంటుంది. ఇంకేం చేయగలవు రమ్య, ఆల్రెడీ డిఎన్ఏ టెస్టుల కోసం వాళ్ళు బ్లడ్ శాంపిల్స్ ఇవ్వడానికి వెళ్ళారు. ఇక గౌతమ్ కన్న కూతురు మల్లికానే అని తేలిపోతుంది. అప్పుడు మన మన విలువని మనం దిగజార్చుకున్నట్టుగా అవుతుంది కదా. ఇప్పటికైనా నేను చెప్పేది విను, నీకు దండం పెడతాను రమ్య, దయచేసి మల్లికాకు నిజం చెప్పేద్దామని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే రమ్య ఒక్కసారిగా షాక్ అయి చాలా బాధపడుతూ తనైతే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రమ్య ఏం ఏం నిర్ణయం తీసుకొని చెప్తుందా అని చెప్పి ఆదికేశవ అయితే ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక ఆదికేశవ అయితే చెప్పు రమ్య, మనం మల్లికాకు నిజం చెప్పేసి గౌతమ్తో మల్లికాని పంపించేద్దామని చెప్పి అంటాడు. అది వినగానే రమ్య ఒక్కసారిగా షాక్ అయి తనకు కంగారు పడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక రమ్య ఎలాంటి ఎలాంటి ఒపీనియన్ చెప్పకుండా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. అది చూసి ఆదికేశవ అయితే కంగారు పడుతూ ఉంటాడు. అసలు రమ్య ఏం చెయ్యాలనుకుంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.